నా పేరు రాణి. నేను ఒక పేదింటి అమ్మాయిని. నాకు ఒక అక్క, చెల్లి, తమ్ముడు ఉన్నారు. స్తోమత లేక 10తో చదువు ఆపేశాము. నేను మా అక్క ఇద్దరము ఒక కంపెనీలో పని చేస్తూ కుటుంబానికి ఆసరాగా ఉన్నాము. ఒకరోజు మా ఇంటి ముందు ఒక పెద్ద కారు ఆగి ఉంది. నేను మా అక్క ఇంట్లోకి వెళ్ళేసరికి ఒక పెద్దావిడ కుర్చీలో కూర్చుని ఉంది. మా అమ్మ నాన్నలతో మాట్లాడుతుంది. తరువాత ఆవిడ నన్ను మా అక్కను పిలిచి మరీ మాట్లాడింది. ఆవిడ నాకు మా అక్కకు ఇద్దరికీ పెళ్లి సంబంధాలు ఉన్నాయని చెప్పింది. మేము ఒప్పుకుంటే కట్నం లేకుండా తానే పెళ్లి చేస్తానంది. ఖర్చు లేకుండా ఇద్దరి పెళ్ళిళ్ళు జరుగుతాయని ఇంట్లో అందరూ ఈ పెళ్లికి ఒప్పుకున్నారు. కానీ పెళ్లి కొడుకుల ఫోటోలు కూడా చూపించలేదు. వాళ్ళ వివరాలు కూడా మాకు తెలియదు. నాకు మా అక్కకు ఎక్కడో చిన్న అనుమానం ఉంది. ఇంత గొప్పింటి ఆవిడ సొంత ఖర్చులతో మా పెళ్ళిళ్ళు ఎందుకు చేస్తుందో మాకు అర్థం కాలేదు. ఇదే విషయం మా అమ్మ నాన్నలతో మాట్లాడితే వాళ్ళు ఇది మా అదృష్టం అని, ఆ దేవుడు మా తలరాతను మార్చాడని అన్నారు. అప్పుడు మేము ఏమీ మాట్లాడలేదు. పెళ్లి ముహూర్తం 10 రోజుల్లోనే పెట్టించారు. ఇద్దరి పెళ్ళిళ్ళు ఒకే రోజు వచ్చాయి. పెళ్ళికి కావాల్సిన చీరలు, బంగారం కొనడానికి ఆ పెద్దావిడతో మేము షాపింగ్కి వెళ్ళాం. ఆవిడ ఎంతో ఖరీదైన చీరలు, బంగారు ఆభరణాలు పెళ్ళికి కొనింది. ఇదంతా మీరు మా కోసం ఎందుకు చేస్తున్నారు అని అడిగాను. అందుకు ఆవిడ ఒక చిన్న నవ్వు నవ్వి చేతులతో తలపై నిమిరింది. నాకు ఏమీ అర్థం కాలేదు. పెళ్లి రోజు రానే వచ్చింది. అంతా హడావిడి. ఆ పెద్దావిడ ఒక చీరను ఇచ్చి కట్టుకోమని చెప్పింది. మొహం కనబడకుండా పువ్వులతో ముసుగు వేశారు. ఇద్దరము అలాగే పెళ్లి మండపంకి వెళ్ళాము. మొహం కనబడకుండానే పెళ్లి జరిగిపోయింది. నా తల్లిదండ్రులు కానీ బంధువులు కానీ ఎవరూ లేకుండానే అత్తారింట్లో అడుగు పెట్టాను. అక్కడ నాకు ఒక గది ఇచ్చారు. తలుపు వేసి బయట నుండి గడియ పెట్టారు. అలసిపోయిన నేను నిద్రలోకి జారుకున్నాను. మరునాడు ఉదయం తలుపు తీయడంతో మేలుకువ వచ్చింది. మా పెళ్లి చేసిన పెద్దావిడ వచ్చింది. నాకు కొన్ని స్కార్ఫ్లు ఇచ్చింది. రాణి, నువ్వు ఈ రోజు నుండి ఈ స్కార్ఫ్ వేసుకునే ఉండాలి. నీ మొహం ఎవరికీ కనబడకూడదు అని చెప్పింది. మీరు ఏమి చెబుతున్నారో నాకు అసలు ఏమీ అర్థం కాలేదు. నా భర్త ఎక్కడా అని అడిగితే ఆవిడ, నీ భర్త అంటే నా కొడుకు నిన్ను పూర్తిగా అంగీకరించే వరకు నువ్వు నీ మొహం కనబడకుండా తిరగాలి అని చెప్పింది. నాకు ఒక్కసారిగా భూమి తలకిందులు అయ్యింది.
ఆవిడ నా అత్తగారిని ఆవిడ చెప్పే వరకు నాకు తెలియదు. ఎందుకు ఇంత మోసం చేశారు అని అడిగితే అందుకు ఆవిడ, మీ అమ్మా నాన్నలకు ఈ విషయం మొత్తం తెలుసు. అసలు మీ అక్కను మా ఇంటి కోడల్ని చేసుకుందాం అనుకున్నాను. కానీ మీ అక్కకి కోపం ఎక్కువ, ఓర్పు తక్కువగా అనిపించింది. అప్పుడే నీ గురించి తెలుసుకున్నాను. నీకు ఓర్పు సహనం ఎక్కువగా ఉన్నాయి. మీ అక్క పెళ్ళి జరగకుండానే నీకు పెళ్లి చేయడం పద్ధతి కాదని మీ అక్కకి కూడా మంచి సంబంధం చూసి పెళ్లి చేశాను. నా కొడుకుని పెళ్లి చేసుకోవాలి అంటే నువ్వే కరెక్ట్ అని నిన్ను ఇచ్చి పెళ్లి చేశాను. నా కొడుకు నిన్ను అంగీకరించటానికి కొంత సమయం పడుతుంది. అంతవరకు నువ్వు వేచి చూడాల్సిందే అని చెప్పింది. అసలు మీ కొడుక్కి ఈ పెళ్లి ఇష్టమేనా అని అడిగాను. అందుకు ఆవిడ, నేను చనిపోతాను అని బెదిరిస్తేనే నా కొడుకు నిన్ను పెళ్లి చేసుకున్నాడు అని చెప్పింది. ఆవిడ చెప్పిన సమాధానం విని నాకు మతిపోయింది. మీ కొడుకుకి ఇష్టం లేకుండా బలవంతంగా పెళ్లి చేసి ఎందుకు నా గొంతు కోశారు అని అడిగాను. నువ్వు ఇప్పుడు కష్టాలు పడినా కొంతకాలం తర్వాత నీ జీవితం చాలా ప్రశాంతంగా ఉంటుంది. నువ్వు నీ భర్త పిల్లలతో సంతోషంగా ఉంటావు అంది. మీరు చెప్పే మాటలు నమ్మేలా లేవు అన్నాను. ఇక్కడ పరిస్థితులు వేరుగా ఉన్నాయి. మీరు నన్ను మోసం చేస్తున్నారు. నేను ఇక్కడ ఉండను అని తేల్చి చెప్పాను. అందుకు మా అత్తగారు, ఇల్లు వదిలి వెళ్లే ముందు మీ అక్క పెళ్ళికి నేను ఖర్చు పెట్టిన డబ్బు, మీ అమ్మా నాన్నలకు అప్పు తీర్చడానికి ఇచ్చిన డబ్బు మొత్తం తిరిగి ఇవ్వాలి. లేదా నువ్వు ఇక్కడే ఉండాలి. అలాగే నేను చెప్పినట్టే వినాలి అని చెప్పింది. గత్యంతరం లేక నేను నా కుటుంబం కోసం ఇక్కడే ఉంటాను అన్నాను. మా అత్తగారు చాలా సంతోషించింది. నన్ను ఆ గదిలోనే ఉంచి నా కోసం జ్యూస్ తెచ్చి ఇచ్చింది. జ్యూస్ తాగాక ఇంకో పిడుగులాంటి విషయం చెప్పింది. నా భర్తకు నేను రెండో భార్య అని చెప్పింది. మరి మొదటి భార్య ఎక్కడ ఉంది అని అడిగాను. మా అత్తగారు కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అయినా ఆవిడ వాళ్ళ కథ చెప్పటం మొదలుపెట్టింది. మాది జమీందారీ కుటుంబం. మాకు ఒక్కగానొక్క కొడుకు విక్రమ్ రాజా. ఎంతో అల్లారు ముద్దుగా పెంచుకున్నాము. విక్రమ్ చదువుకునే రోజుల్లోనే ఒక అమ్మాయిని ప్రేమించాడు. తన పేరు వాణి. ఆ అమ్మాయినే పెళ్లి చేసుకుంటాను అన్నాడు. విక్రమ్ మొండితనం వల్ల వెంటనే పెళ్లి చేశాము. పెళ్ళైన 6 నెలలకే మేము ప్రయాణిస్తున్న కారుకి యాక్సిడెంట్ అయ్యింది.
నా భర్త, కోడలు వాణి ఇద్దరూ చనిపోయారు. మాకు అయిన గాయాలకి నేను, నా కొడుకు 2 నెలలు హాస్పిటల్లో ఉండి ట్రీట్మెంట్ తీసుకున్నాము. గాయాలు తగ్గాయి. కానీ మా మనోవేదనకు మందు లేదు. నా కొడుకు కోసం నేను, నా కోసం నా కొడుకు ఇద్దరం జీవోత్సవాలుగా బతుకుతున్నాం. ఇదంతా జరిగి 2 సంవత్సరాలు అయ్యింది. మళ్ళీ పెళ్లి చేసుకోమని నా కొడుకుని అడిగితే అసలు పెళ్ళే చేసుకోను అన్నాడు. నా వయసు పైబడుతుంది. నేను చనిపోతే నా కొడుకు పరిస్థితి ఏంటా అని ఆలోచిస్తే భయం వేసింది. నా కొడుకు పెళ్లి చూడాలని నా కోరిక. నేను చనిపోతానని బెదిరిస్తేనే నా కొడుకు పెళ్లికి ఒప్పుకున్నాడు. అలాగే కొన్ని షరతులు పెట్టాడు. అమ్మా, నీకోసమే నేను పెళ్లి చేసుకుంటాను. కానీ తను నీకు కోడలు మాత్రమే, నాకు భార్య మాత్రం కాదు. తన మొహం చూడటానికి కూడా నాకు ఇష్టం లేదు. అలాగే ఆ అమ్మాయి నా ఎదురుగా కనబడకూడదు. ఈ షరతులు ఒప్పుకుంటేనే నేను మళ్ళీ పెళ్లి చేసుకుంటా, లేదా నేను కూడా బతకను అన్నాడు. పెళ్లికి ఒప్పుకున్నాడు చాలు. పెళ్లి తర్వాత కొన్ని రోజులకి మెల్లగా మారుతాడు అని నా తల్లి మనసు అనుకుంది. అందుకే నీతో నా కొడుకుకిచ్చి పెళ్లి చేశాను. నేను చేసిన దాంట్లో తప్పు ఉందా రాణి, చెప్పు అని మా అత్తగారు నన్ను అడిగింది. ఆవిడను చూస్తే జాలి వేసింది. జరిగినదంతా విన్న తర్వాత నేను కూడా ఆ మార్పు కోసమే వేచి చూద్దాం అని మా అత్తగారితో అన్నాను. ఆవిడ నా చేతులు పట్టుకుని ఒక్కసారిగా ఏడ్చింది. నీ కాపురం నిలబెట్టే బాధ్యత నాది అని చెప్పింది. మా అత్తగారు నన్ను నా భర్తను కలపటానికి ఎన్నో ప్రయత్నాలు చేసింది. ఏవీ ఫలించలేదు. అలా 6 నెలలు గడిచిపోయాయి. ప్రతిరోజు నేను స్కార్ఫ్ వేసుకునే ఇంట్లో తిరిగేదాన్ని. ఇంట్లో వంట పని, అలాగే కొన్ని పనులు చేసేదాన్ని. ఎప్పుడూ కూడా నా భర్త ఎదురుగా వెళ్ళలేదు. మా అత్తగారు నన్ను కూతురులా చూసుకునేది. నా గురించి బెంగ పెట్టుకునేది. ఆవిడకు నేను ధైర్యం చెప్పేదాన్ని. ఒకరోజు నా భర్త ఆఫీసు పని మీద అమెరికా వెళ్ళాడు. 2 రోజుల తర్వాత మా అత్తగారికి ట్యాబ్లెట్లు ఇవ్వటానికి ఆవిడ గదికి వెళ్ళాను. ఇంట్లో పనివాళ్ళు ఎవరూ లేరని నేను స్కార్ఫ్ కూడా వేసుకోలేదు. ఆ సమయంలో మా అత్తగారికి గుండె నొప్పి వచ్చింది. అప్పుడు ఇంట్లో ఒక డ్రైవర్ మాత్రమే ఉన్నాడు. ఆ డ్రైవర్ సాయంతో మా అత్తగారిని హాస్పిటల్లో అడ్మిట్ చేశాము. ఆ డ్రైవర్ నా భర్తకు ఫోన్ చేసి ఈ విషయం చెప్పాడు. ఆయన డాక్టర్కి ఫోన్ చేస్తే డాక్టర్ ఆపరేషన్ చేయాలని చెప్పారు. ఎంత డబ్బు ఖర్చైనా పర్వాలేదు, మా అమ్మకు మంచి ట్రీట్మెంట్ చేయమని చెప్పాడు.
విక్రమ్ ఇండియాకు రావటానికి 2 రోజుల సమయం పడుతుందని డాక్టర్ చెప్పాడు. రాణి, డ్రైవర్ ఇద్దరూ హాస్పిటల్లోనే ఉన్నారు. అత్తగారిని ఐసీయూలో ఉండటం చూసిన రాణి మనసు మనసులో లేదు. ఆవిడ అలా ఉండటం రాణికి చాలా బాధగా అనిపించింది. మర్నాడు ఉదయం రాణితో వచ్చిన డ్రైవర్ రాణిని టిఫిన్ చేయటానికి పిలిచాడు. తను వెళ్ళలేదు. భోజనానికి పిలిచాడు. అయినా వెళ్ళలేదు. ఏమీ తినకపోతే నీరసం వస్తుందని చెప్పినా రాణి వినలేదు. టిఫిన్ తెచ్చి ఇచ్చినా రాణి తినలేదు. అలా 2 రోజులు గడిచిపోయాయి. రాజేశ్వరి దేవికి సర్జరీ కూడా చేశారు. ఈలోగా విక్రమ్ కూడా హాస్పిటల్కి చేరుకున్నాడు. అదే సమయంలో డ్రైవర్ భోజనం చేయటానికి ఇంటికి వెళ్ళాడు. షరతుల ప్రకారం రాణి తన భర్తకు కనపడకూడదు కాబట్టి తను హాస్పిటల్లోనే గ్రౌండ్ ఫ్లోర్లో ఉంది. విక్రమ్ డాక్టర్తో మాట్లాడి వాళ్ళ అమ్మని చూశాడు. రాణి కిందకి వచ్చి 2 గంటలు అవుతుంది. వాళ్ళ అత్తగారికి స్పృహ వచ్చిందో లేదో అని పై ఫ్లోర్కు వెళ్తుంది రాణి. లిఫ్ట్ బిజీగా ఉండడంతో కష్టంగా మెట్లు ఎక్కి వెళ్తుంది. 2 రోజుల నుండి భోజనం చేయకపోవడంతో ఒక్కసారిగా రాణికి కళ్ళు తిరిగాయి. మెట్ల మీదుగా కింద పడబోయిన రాణిని విక్రమ్ పట్టుకున్నాడు. స్పృహ తప్పిన రాణిని హాస్పిటల్లోని డాక్టర్కి చూపించాడు విక్రమ్. డాక్టర్ రాణిని చెక్ చేసి నీరసంగా ఉండటంతో సెలైన్ పెట్టారు. తన వాళ్ళు హాస్పిటల్లో ఉన్నారని, బెంగతో తిండి తినడం మానేసిందని ఒక నర్సు చెప్పింది. అది విన్న విక్రమ్కి రాణిని చూసి జాలి వేసింది. విక్రమ్ హాస్పిటల్లో ఇంకో డాక్టర్ని కలవటానికి వెళ్ళాడు. రాణికి స్పృహ వచ్చిన తర్వాత అత్తగారిని చూడటానికి రూమ్ బయటకు వచ్చింది. డాక్టర్ని కలిశాక విక్రమ్ కూడా రాణి రూమ్ వైపుకు వెళ్ళాడు. రాణి సెలైన్ తీసి రూమ్ బయటకు రావడం చూసిన విక్రమ్ రాణిని బయటకు వెళ్లకుండా ఆపాడు. వీళ్ళిద్దరూ భార్యాభర్తలు అని వీళ్ళకి తెలియదు. విక్రమ్కి రాణిపై ఏదో తెలియని అభిమానం పెరిగింది. తర్వాత విక్రమ్ తన తల్లి దగ్గరకు వెళ్ళాడు. కాసేపటికి అక్కడకు డ్రైవర్ వచ్చాడు. డ్రైవర్ని చూడగానే విక్రమ్కి కోపం వచ్చింది. నా తల్లిని ఒంటరిగా వదిలేశారు, అందుకే నిన్ను ఉద్యోగం నుంచి తీసేశాను అని విక్రమ్ అనడంతో డ్రైవర్ జరిగినదంతా చెప్పాలి అనుకున్నాడు. కానీ విక్రమ్ వినే పరిస్థితుల్లో లేడు. రాణి మెల్లగా అత్తగారి రూమ్ దగ్గరకు వచ్చింది.
విక్రమ్ మొహం కనబడలేదు. కానీ విక్రమ్ డ్రైవర్ని తిట్టడం వినిపిస్తుంది. డ్రైవర్ ఏమి చెప్పినా విక్రమ్ నమ్మలేదు. మా అమ్మ ఏరికోరి కోడలిగా తెచ్చుకున్న ఆ మహాతల్లి కూడా లేదు. మీరు ఇద్దరూ మా ఇంట్లో ఉండే అర్హత కోల్పోయారు. నువ్వు ఇక్కడ ఉండటానికి వీలు లేదు, వెళ్ళిపో అని గట్టిగా అరిచాడు విక్రమ్. బాధతో ఒక పక్కన ఉన్నాడు డ్రైవర్. డ్రైవర్ రాణిని చూసినా ఏమీ మాట్లాడలేని పరిస్థితిలో ఉన్నాడు. అప్పుడే డాక్టర్ వచ్చి విక్రమ్తో మీ తల్లికి స్పృహ వచ్చింది అని చెప్పాడు. అది విన్న రాణి మనసు తేలికపడింది. తన భర్త అన్న మాటలకు బాధతో బయటకు వెళ్ళిపోయింది. తల్లిని చూడటానికి లోపలికి వెళ్ళాడు విక్రమ్. తన కోసం ఆరాటపడుతున్న కొడుకుని చూసి చిన్నగా నవ్వింది. తర్వాత వెంటనే రాణిని చూస్తాను అంది. తను బయట ఎక్కడో ఉంటుంది అని చెప్పింది. తన తల్లిని రెస్ట్ తీసుకోమని చెప్పి బయటకు వచ్చాడు విక్రమ్. అయినా రాజేశ్వరీదేవి రాణి గురించి ఎన్నోసార్లు అడిగింది. మీ తల్లి ప్రశాంతంగా ఉండాలంటే ఒకసారి రాణిని కలవాలి అని డాక్టర్ చెప్పాడు. ఆ అమ్మాయి 2 రోజులుగా ఇక్కడే ఉంది. ఈరోజు కనబడలేదు. ఒకసారి మీ డ్రైవర్ని కూడా అడగండి, అతను ఇక్కడే ఉన్నాడు అని విక్రమ్తో చెప్పాడు. ఈ మాటలు విన్న విక్రమ్ ఒక్కసారిగా షాక్ అయ్యాడు. వెంటనే డ్రైవర్ దగ్గరికి వెళ్ళి రాణి గురించి అడిగాడు. డ్రైవర్ జరిగినదంతా చెప్పాడు. విక్రమ్ రాణి కోసం వెతకటానికి అసలు రాణి ఎలా ఉంటుందో విక్రమ్కి తెలీదు. డ్రైవర్కి రాణి ఎలా ఉంటుందో తెలుసు కాబట్టి డ్రైవర్ని తీసుకుని వెళ్ళాడు విక్రమ్. ముందుగా హాస్పిటల్లో చుట్టుపక్కల వెతికారు. రాణి ఎక్కడా కనిపించలేదు. ఇక రాణి గురించి తెలుసుకోవాలని సీసీ కెమెరా ఫుటేజ్ చెక్ చేశాడు విక్రమ్. తాను సహాయం చేసిన అమ్మాయే రాణి అని తెలుసుకున్న విక్రమ్ ఎంతో బాధపడ్డాడు. తన ఫోటో తీసుకుని రాణి కోసం వెతకటానికి వెళ్ళాడు విక్రమ్. తన జీవితంలో జరిగినవి గుర్తు చేసుకుని రోడ్డుపై వెళ్తున్న రాణికి కార్ యాక్సిడెంట్ అయ్యింది. రాణి చుట్టూ జనాలు గుంపుగా ఉన్నారు. వాళ్ళు వెంటనే అంబులెన్స్కి ఫోన్ చేశారు. అదే సమయంలో ఆ జనాల దగ్గరకు వచ్చాడు విక్రమ్. స్పృహ కోల్పోయి పడి ఉన్న రాణిని తన తల్లి ఉన్న హాస్పిటల్కి తీసుకుని వెళ్ళాడు. రాణి పరిస్థితి విషమంగా ఉందని 24 గంటలు గడిస్తే కానీ ఏమీ చెప్పలేము అన్నారు డాక్టర్. రాణి పరిస్థితికి తానే కారణం అని బాధపడ్డాడు విక్రమ్. ఒకరోజు గడిచిన తరువాత రాణికి ప్రాణాపాయం తప్పిందని, కాకపోతే తను కోమాలో ఉందని డాక్టర్ చెప్పారు.
విక్రమ్ రాణిని హాస్పిటల్లో తానే దగ్గరుండి చూసుకునేవాడు. రాణిని చూసిన మొదటిసారి విక్రమ్కి తనపై జాలి కలిగింది. రాణి కోమాలో ఉన్నన్ని రోజులు తనని జాగ్రత్తగా చూసుకున్నాడు. విక్రమ్కి తెలియకుండానే రాణిపై ప్రేమ పెరిగింది. ఈలోగా తన తల్లి కూడా కోలుకుంది. కొడుకులో వచ్చిన మార్పు చూసి రాజేశ్వరీదేవి చాలా సంతోషించింది. రాణి త్వరగా కోలుకోవాలని ఎదురు చూసింది. యాక్సిడెంట్ అయిన 10 రోజులకి రాణికి స్పృహ వచ్చింది. ఆ సమయంలో విక్రమ్ గుడిలో ఉన్నాడు. తన తల్లి ఇంట్లో రెస్ట్ తీసుకుంటుంది. డాక్టర్ ఈ విషయం విక్రమ్కి ఫోన్ చేసి చెప్పాడు. విక్రమ్ వెంటనే హాస్పిటల్కి వచ్చాడు. రాణికి తన భర్త విక్రమ్ అని తెలీదు. తనకు సహాయం చేసిన వ్యక్తిగా మాత్రమే తెలుసు. విక్రమ్ రాణి దగ్గరికి వెళ్ళాడు. రాణి చేతులు పట్టుకుని, నీకు ఈ పరిస్థితి రావటానికి నేనే కారణం, నన్ను క్షమించు రాణి అని అడిగాడు. రాణికి ఏమీ అర్థం కాలేదు. అప్పుడే డాక్టర్ రాణి రిపోర్ట్స్ చూసి, నీ భార్య రాణిని 2 రోజుల్లో డిశ్చార్జ్ చేస్తాం విక్రమ్ అని చెప్పాడు. విక్రమ్ ఎంతో సంతోషించాడు. రాణికి అంతా అయోమయంగా ఉంది. రాణి కోలుకున్న విషయం తన తల్లికి ఫోన్ చేసి చెప్పాడు విక్రమ్. తన కోడలిని చూడటానికి రాజేశ్వరీదేవి హాస్పిటల్కి వస్తాను అంది. విక్రమ్ తన తల్లిని తీసుకురావటానికి ఇంటికి వెళ్ళాడు. అప్పుడే రాణికి ఇంజెక్షన్ చేయటానికి వచ్చిన నర్సు, ఇలాంటి భర్త దొరకటం నిజంగా మీరు చేసుకున్న అదృష్టం మేడం. మీరు కోమాలో ఉన్న 10 రోజులు విక్రమ్ సార్ ఎంతో బాధపడ్డారు. మిమ్మల్ని ఎంతో ప్రేమగా జాగ్రత్తగా చూసుకున్నారు అని చెప్పింది. ఇది కల లేక నిజమా అనే ఆలోచనలో ఉంది రాణి. అప్పుడే రాజేశ్వరీదేవి హాస్పిటల్కి వచ్చింది. కోడలిని చూసి తన కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అత్తగారిని చూసిన రాణి ఒక్కసారిగా ఏడ్చింది. రాణి, ఇకపై నీకు అన్ని మంచి రోజులే. ఇకపై నువ్వు ఇంట్లో ముసుగు వేసుకుని తిరిగే అవసరం లేదు. నా కొడుకు నిన్ను తన భార్యగా అంగీకరించాడు. ఆ దేవుడే మీ ఇద్దరినీ కలిపాడు. నువ్వు పూర్తిగా కోలుకున్న తరువాత దైవదర్శనం చేసుకుందాం అని చెప్పింది. అప్పుడే విక్రమ్ రాణితో, నిన్ను ఇష్టం లేకుండానే పెళ్లి చేసుకున్నాను రాణి. కానీ నువ్వు మా అమ్మపై చూపించిన ప్రేమ, నీ అమాయకత్వం, నీ సహనం నన్ను పూర్తిగా మార్చేశాయి. నీ చెయ్యి వదలను, నిన్ను ఎప్పటికీ దూరం చేసుకోను. నువ్వు నా భార్యవి అని చెబుతుంటే రాణి సంతోషంతో ఏడ్చింది. విక్రమ్ తన తల్లిని డ్రైవర్తో ఇంటికి పంపించి రాణితో హాస్పిటల్లో ఉన్నాడు. 2 రోజుల తరువాత రాణిని డిశ్చార్జ్ చేశారు. విక్రమ్ రాణిని ఇంటికి తీసుకువెళ్ళాడు. తన గదిలో రాణిని రెస్ట్ తీసుకోమని, ఇకపై ఇద్దరం ఇదే గదిలో ఉంటామని చెప్పాడు.
రాణి పూర్తిగా కోలుకున్న తరువాత దైవదర్శనం చేసుకుని బంధువులను పిలిచి ఇంట్లో వ్రతం చేశారు. అప్పుడే రాణిని అందరికీ పరిచయం చేశారు. విక్రమ్, రాణి ఎంతో అన్యోన్యంగా ఉన్నారు. ఒక సంవత్సరం తర్వాత పండంటి కవల పిల్లలకు జన్మనిచ్చారు. మనవడు మనవరాలి రాకతో ఇంట్లో ప్రతిరోజు పండుగలా ఉంది. రాజేశ్వరి దేవి కోరిక నెరవేరింది.